Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనం. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి కీర్తనాకారుడు చాలా చక్కగా గొప్ప భరోసాతో చెప్తున్నాడు కదా. మరి ప్రభు యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉంటాడని, ఇంకా వారిని రక్షిస్తాడని. నిజంగా ఈ వాక్య భాగాన్ని బట్టి మనం ఈరోజు ఎంతగానో ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటాం కాబట్టి మరి ఆయన దూత నుంచి మనకి కావలి మనం రక్షిస్తాడు అని ఒక గొప్ప భరోసా కలిగి మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? ఈరోజు నువ్వు ఏ భయంలో అయినా ఉన్నావా? నిన్ను కాపాడుటకు ఎవ్వరూ లేరని నీవు అనుకుంటున్నావేమో. మనుషులందరూ నిన్ను కాపాడలేమని చేతులెత్తేశారా? ప్రభు ఎన్నడూ కూడా నిన్ను విడిచిపెట్టడని నువ్వు గ్రహించు. నీవు ఆయన యందు భయభక్తులు కలిగిన వ్యక్తివేనా? అలాంటి వ్యక్తివైతే ఇక భయపడకు. నిన్ను రక్షించుటకు, నిన్ను కాపాడుటకు నీ ప్రభు సమర్థుడని నువ్వు ఈరోజు గమనించి బహుధైర్యం కలిగి నీ ఆత్మీయ స్థితిలో, ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభు నీతోనే సూటిగా మాట్లాడుతున్నారు. ఏ భయం నీలో ఉన్నా సరే విడిచిపెట్టు. నీవు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు చాలు. ఆయన మరి నీకు కావలి ఉంటాడు, నిన్ను రక్షిస్తాడు. అందుకు ఆయన మాత్రమే సమర్థుడు. మనుషుల మీద ఎన్నడూ ఆధారపడవాకు, మనుషుల్ని ఆశ్రయంగా చేసుకోకు. ఎందుకని నువ్వు మనుషుల మీద ఆధారపడి మనుషుల్ని ఆశ్రయంగా చేసుకుంటే ప్రభు యొక్క శక్తిని తక్కువ చేసినట్లే కదా, ప్రభు శక్తిని నువ్వు కించపరిచినట్లే కదా. ఎన్నడూ అలా చేయకుండా ఉండు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే అటువంటి వారిని ఆయన ఎల్లవేళ కాపాడుతారని వాగ్దానం చేశారు కాబట్టి, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి నువ్వు ఆ వాగ్దానం మీద ఆధారపడుతూ ఆయన వైపే చూస్తూ ముందుకు వెళ్ళు. ఈ లోకంలో యేసు లేని ఇతరుల వలె వాళ్ళకి, ఎందుకంటే యేసు ప్రభు లేరు కాబట్టి ఏ విధమైన భరోసా ఉండదు వారి జీవితంలో. అలా ఊరికనే కేవలం చేస్తారు భక్తి, అంతేకాని ఏమి లేదు. కానీ నువ్వు అలా కాకుండా వాళ్ళకు వలె నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సజీవుడైన యేసు నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగు. అన్ని వేళ ప్రభు నీకు తోడుగా ఉంటారు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. మరణం వరకు కూడా నీకు తోడుగా ఉంటాడు. మరణం తర్వాత ఆయన రాజు వారసత్వం నీకు ఇస్తారు. ఎలా చెప్పారు? ఈ మాట ఎవరు చెప్పరు కదా, కేవలం యేసు మాత్రమే నీకు చెప్తున్నాడు. కాబట్టి ఆయన మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. ఈ లోకంలో చాలా మంది నీకు మరణం వరకు తోడుగుంటారని చెప్పొచ్చు గాక, కొన్ని సందర్భాల్లో నీ భర్త, నీ భార్య కూడా నీ నుంచి దూరం అవుతారు. నీ పిల్లలు, ఇంకా సొంత వాళ్ళు, అమ్మ, నాన్న, చెల్లి, అన్న, తమ్ముడు ఎవరైనా సరే దూరం అవ్వచ్చు. కానీ సొంత స్నేహితులు కొంతమంది, అలాగే నిన్ను నువ్వు లేకపోతే ఉండలేని, బ్రతకలేని అన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు మధ్యలోనే. కానీ యేసు మాత్రం అలా మధ్యలో విడిచి వెళ్ళిపోయేవాడు కాదు. నువ్వు నమ్ము, ఆయనలో విశ్వాసం ఉంచు, భయభక్తులు కలిగి ఉండు, నిన్ను తప్పకుండా ఆయన రక్షిస్తాడు. నీ యథార్థతని బట్టి నీకైనా సహాయం చేస్తాడు. నీ రాకపోకలు ఆయన దూతలు నీకు తోడుగా ఉంచుతాడు. నీ క్షేమం నది వలె, నీ నీతి సముద్ర తరంగాల వలె ఉండేట్లు ఆయన చేస్తాడు. నువ్వు నిజమైన భక్తి ఆయనలో చేస్తే ఇవన్నీ నీకు జరుగుతాయి. కాబట్టి భయపడక నీ ప్రభుని బట్టి ధైర్యం తెచ్చుకుని ముందుకు నడువు. ఆమేన్.